మాది చెన్నాయిపాలెం, నా పేరు రవి. నిన్న మా ఊరిలో ఏఎంసీ చేరినటువంటి ప్రసాద్ అనే వ్యక్తి టీడీపీని భూస్థాపితం చేస్తానని ఛాలెంజ్ చేశాడు. నీకు ఈరోజు చెప్తున్నావు, నువ్వు రేపు పొద్దున్న రా, చెన్నాయిపాలెం నడుపుతున్నా చేతులు ఎత్తితే ఎవరు ఎంతమంది చెప్తారో అని అన్నావు. నువ్వు రేపు పొద్దున్న చెన్నాయిపాలెంకి వచ్చి చేతులు ఎత్తుతాం ఇద్దరం కలిసి, నీ పాటలు తీసుకుని నువ్వురా, నా పాటలు తీసుకుని నేను వస్తా. నీకన్నా 10 మంది చేతులు ఎత్తుకునే కెపాసిటీ మాకుంది కాబట్టి ఛాలెంజ్ చెప్తున్నా ఈరోజు నీకు. నువ్వు ఏమి చేయలేవు నాయనా. నువ్వు మా పార్టీ నాయకుడిని విమర్శించే స్థాయి నీది, నీ స్థాయి అయింది, ఆయన స్థాయి అయింది, మా సార్ స్థాయి అయింది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎంత మాఫియా చేసి బయటకు ఎంత సంపాదించావో మొత్తం నీ చరిత్ర అంతా మాకు తెలుసు నాయన. నువ్వు మా సార్ని అనే స్థాయి నీది కాదు. ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే బాగుంటది, కానీ నువ్వేదేదో తీసుకుని వచ్చి మాట్లాడితే బాగుండదు. ఒక చెంచాని తీసుకొని వచ్చి ఒక ఎంపీటీ తీసుకొచ్చాను అంటున్నావు. ఆ ఎంపీటీని పెట్టే స్థాయిని పెట్టే నీకు తెలుసా నీకు? ఆ ఎంపీటీ స్థాయి ఏందో మాకు తెలుసు కాబట్టి మా పార్టీలోకి మేము ఆహ్వానించుకున్నాం. ఎక్కువ తక్కువ మాట్లాడితే నాయన బాగుండదు. మా సార్ ఏమన్నా కూడా నీకు పద్ధతి కాదు. నువ్వేదో నువ్వు రా, రేపు పొద్దున, రేపు వస్తావా లేకపోతే ఎల్లుండి వస్తావా, టైం నువ్వే చెప్పు. బట్టి సెంటర్కి వచ్చి నువ్వు రా, నీ ఓటింగ్ శాతం ఎంత ఉందో మా ఎంతో చూసుకొని మాట్లాడదాం అయినా. రేపు 13వ తేదీ జరిగే ఎలక్షన్లో 200 ఓట్ల మెజార్టీ తోటే చెన్నాయిపాలెం టీడీపీ మేము తీసుకెళ్ళిపోతున్నాం. దానికి నిదర్శనం నువ్వేనాయనా.
మొన్న వచ్చా అన్నాడు. నా కెపాసిటీ అంతకుముందు తెలుసు నీకు. నేను డబ్బుల కోసం వీటి కోసం కాపురత పని అయితే నీ మాదిరిగా నేను కూడా ఇప్పుడు బెంజిలో తిరిగేవాడిని. నా పరిస్థితి కూడా నీకు పూర్తిగా తెలుసు. కొద్దిగా మాట్లాడేటప్పుడు కొంచెం నోరు కొద్దిగా అదుపులో పెట్టుకుంటే దేనికైనా మంచిది. మేము కూడా మాట్లాడతారు. నాకు ఎన్ని ఓట్లు ఉండవు ఏందో, ఒకటి ఉండయో రెండు ఓట్లు ఉండయో 13వ తారీఖు తర్వాత చూపిస్తాను నేను. ఎందుకు అని చెప్పి గమ్ముకుంటే కొందరు నువ్వు ఎట్ట పెడితే అట్ట మాట్లాడుతున్నావు. కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది.
వాళ్ళకందరికీ, ఇక్కడ వచ్చిన విలేకరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, నిన్న మా ఊరు నాయకుడు మమ్మల్ని శంషాగాళ్ళు డబ్బులు కమ్ముడు పోయేవాళ్ళు అనేది, కానీ దాని వెనక ఆయన అనే ముందు మేము ఊర్లో ఏం చేసాము అదే తెలుసుకోవాలి. ఊర్లో ₹1 కోటి పెట్టి సత్యవాలం రైతు భరోసా అవన్నీ కట్టిన వ్యక్తి నేను.
మా ఊర్లో 10-20 సంవత్సరాల నుంచి రోడ్లు లేవు. అయ్యి 4 లక్షలు పెట్టి రోడ్లు వేయించాను, అరుగు కట్టించాను. దాని మీద 20,000 30,000 పెట్టి బండ్లు వేయించారు. కానీ ఇప్పుడు మమ్మల్ని చాలా దారుణంగా అవమానించి మాట్లాడుతున్నాడు. రేపు ఎలక్షన్ టైంలో చూపిస్తాం ఎవరు మెజార్టీ ఎక్కువ తెస్తున్నాం, ఎవరి స్థాయి ఏందో. కానీ ఇప్పుడే నువ్వు నోరు జారబాకయ్యా, కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే అది నీకు మంచిది, మాకు మంచిది. మా సార్ని విమర్శించే ముందు నువ్వు మమ్మల్ని విమర్శించు. ఊర్లో ఆయన స్థాయికి నీ స్థాయికి కరెక్ట్ కాదు. నువ్వు మాతో మాట్లాడు ముందు. మేము శంషాగాలం కాదు. శంషాగాలం అయితే అంత అభివృద్ధి మేము చేసాం. మేము సర్పంచులం కాదు, నాయకులం కాదు. కానీ ఏం కాకుండానే అంత అభివృద్ధి చేశాం. నువ్వేం చేసావో చూపి. విలేకరులను పిలిచి చెన్నాయపాలెం తీసుకురా, తీసుకొచ్చి ఇదిగో ఇది నేను చేసా, అది నేను చేశానని చెప్పు, మేము సంతోషిస్తాం. కానీ ఏం చేయకుండా మమ్మల్ని నువ్వు శంషాగాళ్ళు అది ఇది అంటే అది నీకు కరెక్ట్ కాదు. ఇంకా మేము సహించేది కాదు, ఊరుకునేది కాదు ఇది. సరే చేతులు ఎత్తమనేవు, సరే రేపు నుంచి ఛాలెంజ్ చేసుకొని చేతులు ఎత్తుదాం రా.